సమంత సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తన అభిమానులతో ఎప్పటికప్పుడు తన మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకుంటూ వస్తున్న సమంత ఒక హింట్ అయితే ఇచ్చేశారు. అయితే సమంత, నాగచైతన్య వీళ్ళిద్దరూ కూడా విడిపోయిన తర్వాత నాగచైతన్య తన లైఫ్ని మూవ్ ఆన్ చేసుకుంటూ వస్తున్నారు. రీసెంట్గానే ప్రేమించి పెళ్లి కూడా చేసుకున్నారు. ఇక సమంత మాత్రం ఇటు కెరియర్లోనూ అటు బిజినెస్లోనూ కూడా బిజీ అయిపోయింది. అయితే చైతన్య పెళ్లి తర్వాత శ్యాంపై ఒక రూమర్ వినిపించింది. మరి అదేంటో తెలుసా? డైరెక్టర్ రాజ్తో ప్రేమలో ఉన్నారని. ఆ రూమర్పై ఇద్దరు కూడా స్పందించకపోవడంతో తరచుగా ఇద్దరు కలిసి కనిపించడంతో నిజమే అనుకుంటున్నారంతా. అభిమానులు కూడా అడగడం మొదలుపెట్టారు. ఇక ఫిబ్రవరి పద్నాలుగులో వ్యాలంటైన్స్ డే రోజున సమంత ఒక పోస్ట్ అయితే చేసింది. ఆమె కొన్ని హింట్స్ ఇచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక తన బ్రాండ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్తో పాటు ఒక అతనితో కలిసి జ్యూస్ తాగుతున్నట్లుగా ఫోటోనైతే షేర్ చేసింది సమంత. ఇక థింగ్స్ అన్ని కొన్ని lights morning are best with you, నువ్వు నా బెస్ట్ వర్షన్ని నాకు తయారు చేశావు, స్ట్రాంగ్ టుగెదర్ అంటూ ఇలా కొన్ని లైన్స్ రాయడంతో అభిమానులంతా కూడా ఆసక్తిగా ఏటేటి చెప్తారా అని కూడా ఎదురు చూస్తున్నారు. ఇక కొన్ని కొన్ని ఫొటోస్ కూడా సమంతతో వైరల్ అయినవి కూడా మనం ఇక్కడ చూడొచ్చు.